First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు అన్ని స్టోర్స్ లో.
బీఆర్ఎస్వి నగర నాయకులు కల్వ నితీష్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు మీరు నిరు నిరసన తెలపడానికి గల కారణాలు ఏంటి అసలు? అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాల మీద నిరసన తెలప తెలుపబోతున్నారా?
ఈరోజు అసెంబ్లీ అమరవీరుల స్తూపం సాక్షిగా రెండేళ్లు గడుస్తున్న ఏ ఒక్క హామీని కూడా అమలు చేయని వరస్ట్ దద్దమ్మ మన ముఖ్యమంత్రి అసలు ఈ రేవంత్ రెడ్డి గారు. అసలు ఇన్ని హామీలు నోటికొచ్చిన హామీలు ఇచ్చి ఆయన ఉట్టి మాటలకే పరిమితి తప్ప చేతలకు కాదని చెప్పి మరొకసారి కూడా నిరూపించుకున్న ఘనత ఈ ముఖ్యమంత్రి. ఎందుకంటే మహిళలను కోటేశ్వరాలను చేస్తా అన్నాడు, ఆ రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, మళ్ళా మొత్తం నాన్ స్టాప్ అన్ఎంప్లాయ్మెంట్ని తీసేస్తామని చెప్పి మహిళలకి స్కూటీలు అన్నాడు, మళ్ళా నాలుగు వేల పెన్షన్ అన్నాడు, రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. అవన్నీ పక్కదారి పెట్టేసి రాత్రి రాత్రి జియోలు తెచ్చి తెలంగాణ సొమ్ముని, తెలంగాణ ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేసుకుందామన్న చాలా డేంజర్ అయిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ఇప్పుడు చూసుకుంటే మొన్న రీసెంట్ గా ఈ మధ్య పింఛన్ కూడా పెంచుతామని ఒక హామీ ఇవ్వడం జరిగింది. దీని గురించి మీరేమంటారు?
నేను అదే చెప్తున్నా అన్న, ఆయన మాటలకు తప్ప చేతలకు చేతగాని ముఖ్యమంత్రి మనకు దొరికింది. ఎందుకంటే తెలంగాణ ప్రజలతో కూడా ఒకసారి ఆలోచించాలి. ఒకప్పుడు ఎలా ఉండే, ఒక పది పదేళ్ళు తెలంగాణ ఏ రేంజ్లో ఉండే, ఇప్పుడు ఎలా అయింది, తెలంగాణ ప్రజలు కూడా మొత్తం ఒకసారి వాళ్ళ గుండెల పైన చేసుకొని ఆలోచిస్తూ ఉన్నారు. ఇవే రాజకీయాలు, హత్య రాజకీయాలు, ఒక లా అండ్ ఆర్డర్ రోడ్ల పైన మర్డర్ జరుగుతూ ఉన్నాయి ఈరోజు. ఆ విద్యార్థులకు బకాయిలు విడుదల చేయని ముఖ్యమంత్రి ఈరోజు, విద్యార్థుల తల్లిదండ్రులతోని ఉసురు తీసుకుంటున్న ముఖ్యమంత్రి ఈరోజు మనకు దొరకడం చాలా దౌర్భాగ్యం. మొన్న గురుకుల పాఠశాలలు, మైనారిటీ పాఠశాలలలో చిన్న చిన్న విద్యార్థులు అంతా పాయిజన్ వచ్చి వాళ్ళంతా హాస్పిటల్ పాలవుతా ఉంటే ఈ ముఖ్యమంత్రి కనీసం సోయి కూడా లేకుండా ఈ ముఖ్యమంత్రి ఆ మెస్సీ అని చెప్పి అవని చెప్పి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకోవడమే కాకుండా అసలు చిత్తశుద్ధి లేకుండా అసలు ఈ ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నాడంటే చాలా దౌర్భాగ్యంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే అతను చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ట్రాఫిక్ ఆపుతామని చెప్పి అన్నాడు, ఇంతవరకు ఆ ట్రాఫిక్ ఆగేది లేదు. ఆయన గురించి ఆ జూబ్లీహిల్స్ ప్రజలు కానీ, తెలంగాణలో అక్కడిక్కడ ఉన్న ప్రజలు కానీ ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల అందరూ భావిస్తున్నారు. అంటే ఈయన ఉట్టి మాటలేమో కోటలు, చేతలేమో అసలు అసలు చిన్న చీమంతా కూడా చేయని ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి గారు.
ఇప్పుడు మెస్సీ అన్నారు కాబట్టి అడుగుతున్నా, మెస్సీని తీసుకురావడం గల కారణం వాళ్ళు చెప్పేది ఏంటంటే మెస్సీ రావడం వల్ల కొంతమంది చాలా మంది అంటే స్పోర్ట్స్ కి సంబంధించి ఇన్వెస్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందుకు వచ్చి అంటే మనకు ఒక ప్లే గ్రౌండ్ తయారు చేయాలని ఒక ఆలోచనలో ఉన్నారంట కాంగ్రెస్ ప్రభుత్వం. దీని గురించి మీరేమంటారు?
నీకు ఉన్నదే ఐదేళ్ళు, అలా రెండేళ్ళు టైంపాస్ చేసి గడిపినావు. ఇప్పుడు మూడేళ్ళలో కూడా అవన్నీ నీకు అడుగుతలేరు. ఉన్న బకాయిలు విడుదల చేయి, వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళ సర్టిఫికేట్లు ఇస్తలేరంట కాలేజ్ సిబ్బందిలు. వాళ్ళకి ఫ్యూచర్ ఎట్లా, వాళ్ళ ఇబ్బంది వాళ్ళకుంటే ఈయన ఇంకేదో మాట్లాడి మొత్తం డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ లెక్కలు. అరే ఉన్న విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు అంతా రాత్రి అయోమయం అవుతా ఉన్నారు. మామూలుగా ప్రతిరోజు రాత్రి నిద్ర లేకుండా అయోమయం అవుతా ఉన్నారు. అరే ఇట్లున్నారు విద్యార్థులకి సర్టిఫికేట్లు రావడం లేదు, వాళ్ళకి స్కాలర్షిప్ రావట్లం లేదు, ఆ ఉన్న బకాయిలు విడుదల చేయకుండా ఈయన ఇష్టసరంగా మెస్సీ అంటాడు గ్రౌండ్. అరే ఉన్న ఏం ముఖ్యమంత్రి, రెండు లక్షల ఉద్యోగాలు అడుగుతున్నారు విద్యార్థులు, ఉన్న బకాయిలు విడుదల చేయమని అడుగుతున్నారు విద్యార్థులు, తెలంగాణ ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడుగుతున్నారు. నువ్వు అడ్డదొడ్డంగా ఇష్టం వచ్చినట్టు ఏదో నీ ఇష్టానికి. ఇంతకుముందు ముఖ్యమంత్రి కూడా ఏదో మా మా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి మనోడు ఏమో వస్తే అంటే ఏదో ఘాటు విమర్శలు, ఏదో తప్పుడు విమర్శలు చేస్తుండేవారు. ఈ రోజు దినం నీ మన్మడు కాదా, మేము అట్లనే చేస్తున్నామా? ఏదైనా కానీ నువ్వు అన్నప్పుడు మాటమే ఉండాలి ముఖ్యమంత్రి. నీ ఇష్ట నీకు ఏది ఆలోచిస్తే ఏది శోషిస్తే రాత్రి రాత్రి జీవోలు పాస్ చేసుడు, తెలంగాణ ప్రజల సొమ్మును మొత్తం దుర్వినియోగము, లేదంటే మొత్తం నీ నీ తెలిసిన పెట్టుబడిదారులకు నీ చుట్టాలకు మొత్తం అప్పచెప్పే ప్రయత్నంలో ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే మీరు హామీలు అన్నారో ఆ హామీల్లో మహాలక్ష్మి కావచ్చు, చేయూత కావచ్చు, లేదంటే రైతు భరోసా, ఇవన్నీ మేము సకాలంలో ఇస్తున్నాం పథకాలు, అయినా ఎందుకు విమర్శలు చేస్తున్నారు ప్రతిపక్షాలు అని చెప్పి చెప్తున్నారు.
రెండు లక్షలు తెచ్చుకొని వెంటనే వరకు టింగు టింగులు వస్తాయని చెప్పి మాట్లాడండి ముఖ్యమంత్రి. ఏదండి టింగు లేదు బొంగు లేదు. రెండు లక్షలు కాదు కదా, ఉన్న యాభై వేలు కూడా మాఫీ అనే స్టేజ్లో నువ్వు ఉన్నావు. అసలు ఈ తెలంగాణ ప్రజల పట్ల అవగాహన ఉంటే కదా తెలంగాణను సాధించుకొని అను అణువ ఇంచు ఇంచు కూడా మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఏ గల్లీలో ఏముంది, ఈయనకి ఆ తెలియదు ఊ తెలియదు, ఏ ఒక్క దానిపైన అవగాహన లేదు. ఒక ఎమ్మెల్యేని తీసుకుపోయి ముఖ్యమంత్రిని చేస్తే ఇదే ఉంటుంది. తెలంగాణ ప్రజలారా మీరు కూడా ఆలోచించండి, మీ మీ పిల్లల భవిష్యత్తు గురించి కానీ మీ భవిష్యత్తు గురించి కానీ, ఒక మహిళలకు ఇంతకుముందు ఎట్లా ఉండే మీ భూములు కానీ మొత్తం అన్ని కాచుకునే ప్రయత్నంలో ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు. తెలంగాణ ప్రజలంతా మీరు కూడా కొంచెం మీరంతా కూడా మొత్తం ఏకమై ఈయనను బొందబెట్టి, ఆయన అంటాడు కదా బొందబెట్టి గుడ్లు పీక్తా గిట్టు, ఆయన గుడ్లు గుడ్లు పీకి ఆయనను బొందబెట్టి తెలంగాణ ప్రజలు కూడా మొత్తం పనిష్మెంట్ ఈ రేవంత్ రెడ్డికి ఇవ్వాలని చెప్పి భావిస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు యాదక్రాంతి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. చెప్పండి, ఇప్పుడు ఏదైతే మీరు నిరసన నిరసన తెలపడానికి వచ్చారో అంటే ఓన్లీ కాంగ్రెస్ పెట్టిన పథకాల పరంగా మీరు నిరసన తెలపాలనుకుంటున్నారా, లేదంటే అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి జరగలేదా? దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం కంప్లీట్ విఫలమైందని చెప్పుకోవాలా. ఏదైతే ఆరు గ్యారెంటీ అమలు చేసిండో ఇంతవరకు నెరవేరని పరిస్థితి. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, గృహజ్యోతి కానీ, రైతు భరోసానే కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని పథకాలు అన్ని విఫలమైనట్టే. ఏ ఒక్క పథకం కూడా ఇంతవరకు లబ్ధి పొందిన అయితే లేదు. మా విధంగా చూసుకున్నది కాంగ్రెస్ పాలన వచ్చిన కాడ నుంచి అయితే ఇప్పుడు ఇవాళ చూసుకుంటే నిన్న మెస్సీ అని చెప్పేసి మన తెలంగాణకు తీసుకొచ్చినారు రేవంత్ రెడ్డి. ఎందుకు తీసుకొచ్చిండు, దేనికోసం? వాళ్ళ మనవడు ఆట ఆట నేర్పడానికి కోసం తీసుకొచ్చినట్టున్నది ఆ మెస్సీ అనేటువంటి. నూట యాభై కోట్లు దేనికోసం పెట్టిండు అన్న? ఆడ ఫీజు రియంబర్స్మెంట్ లేక, స్కాలర్షిప్లు లేక పిల్లలు ఎంత అవస్థ పడుతున్నారు. వాళ్ళు కడుపు నిండా తిండి లేక. నేను చూసుకున్నట్టయితే గురు మన గురుకుల పాఠశాలలో వాళ్ళకి ఆహారం ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్ జరిగితే పిల్లలు వాళ్ళ పర్మిషన్ పోలేదు, కానీ మెస్సానికి అయితే జూన్కి అయితే పోయినట్టు ఆనికి ఈ విధంగా చూసుకున్నట్టు.
ఇప్పుడు సన్నబియ్యం చూసుకుంటే నేను వచ్చిన తర్వాతనే సన్నబియ్యం ఇచ్చాను, ఇంతకుముందు చూసుకుంటే మాత్రం బియ్యం అసలు ఎటువంటి నాణ్యత లేకుండా పెట్టారు బీఆర్ఎస్ గత ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. మేము వచ్చిన తర్వాతనే సన్నబియ్యం ఇచ్చాము, మేము వచ్చిన తర్వాతనే విద్యార్థులకు గాను అన్ని విధాలుగా మేము చూస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు.
లేదన్న, సన్న బియ్యం అనేది కేసీఆర్ పాలన అనేది సన్న బియ్యం అనేది స్టార్ట్ అయింది. అది కూడా రేషన్ రేషన్ షాప్లో కానీ, ఈవెన్ మన హాస్టళ్ళల్లో, గురుకులాలు చదువుకునే హాస్టళ్ళల్లో, స్కూళ్ళల్లో అన్నట్టు కూడా సన్న బియ్యం అనేది ముందు నుంచే స్టార్ట్ అయింది అన్న. అది మన క్యాంటీన్, మన అన్నపూర్ణ క్యాంటీన్ అని చెప్పేసి ఇంతకుముందు మన కేసీఆర్ ప్రభుత్వం ఐదు రూపాయల భోజనంకి పెట్టుండే, దానిలో కూడా మన సన్న బియ్యమే పెట్టి చేసి కేసీఆర్ ప్రభుత్వంతోనే స్టార్ట్ అయింది తప్ప ఈయన ప్రభుత్వంలో ఏం స్టార్ట్ కాలే. ఇప్పుడు స్టార్ట్ సరే ఈయన ప్రభుత్వంలో స్టార్ట్ అయితే మళ్ళీ ఎందుకు ఫుడ్ పాయిజన్ అయింది? మరి దాని గురించి ఎందుకో మాట్లాడతలేవు ఇప్పటిదాకా. ఫుడ్ పాయిజన్ అయింది మళ్ళీ ఒక్కసారి కూడా ఎందుకో చూడలేదు ఇప్పటిదాకా. నువ్వు పిల్లలని వాళ్ళు ఎట్లున్నారు ఏంది అనేది ఏదో మరి చూడకుండా నువ్వు అయితే ఇష్టానుసారంగా నువ్వు చేసుకుంటూ తిరుగుతూ ఉంటావు. ఏ విధంగా అవుతుంది?
గతంలో చూసుకుంటే మరి విద్యా పరంగా అయితే చాలా నష్టపోయారు విద్యార్థులు కానీ, అటు ఎంప్లాయ్మెంట్ లేని పరిస్థితి. అయితే ఇప్పుడు ఏదైతే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఇప్పుడు కొద్దిగా విద్యా వ్యవస్థ అనేది కొద్దిగా మేల మెరుగవుతుంది. అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యని అధోగతానికి అధోగతి అధోగతిగా మార్చిందని చెప్పి చెప్తున్నారు.
లేదన్న, తప్పు. అది ప్రజలని మభ్యపెట్టడానికి మాటలు మాత్రమే, మాటలు మాత్రం అలాగే పేపర్లో ఇచ్చిన స్టేట్మెంట్ తప్ప బయట ఎలాంటిది ఉద్యోగాలు అవన్నీ ఎలాంటి ఎంప్లాయ్మెంట్ అయితే ఏమి లేదు. ఎంప్లాయ్మెంట్ లేక నిరుద్యోగులు ఆడ అశోక్ నగర్లో ఇంద్రపార్క్ దగ్గర ధర్నాలు చేసుకుంటూ కూర్చున్నారు. మరి ఎందుకో దాని గురించి మాట్లాడతలేవు. నేను ఇచ్చాక నోటిఫికేషన్ ఎందుకో చెప్పుకుంటలేవు. నోటిఫికేషన్ చెప్తే వాళ్ళు ఎందుకు ధర్నాలు చేస్తారు? గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ నేను ఇచ్చిన నోటిఫికేషన్ చెప్పుకుంటా ఉన్నాడు. ఏది ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చుడు, యాభై వేల ఉద్యోగాలు కనీసం నువ్వు గత ప్రభుత్వం పోల్చుకుంటే వాళ్ళు యాభై వేలని ఇచ్చు, నువ్వు కనీసం నువ్వు మా ప్రభుత్వం యాభై వేలని ఇచ్చాము, నువ్వు అట్లీస్ట్ ఒక పదివేలు పెంచి ఒక అరవై వేలని ఇయ్యి.
హ్యాపీ ఫీల్ అవుతుండే కదా. నిరుద్యోగులం ఎందుకు మేము రోడ్ల మీద బయట కూర్చుంటాము? ఇది మా వాయిస్ కాదు, నిరుద్యోగుల వాయిస్. అది వాళ్ళు ఇందులో పడితే ఎందుకు ధర్నాలు చేస్తాము? నువ్వు మాకు అంతకుముందు ఇంతకుముందు ఇచ్చిన దానికన్నా ఇంకో పది పది పర్సెంట్ ఎక్స్ట్రా ఇయ్యి, ఎందుకు ఇస్తలేవు అని అడుగుతున్నారు. మరి దానికి ఎందుకు జవాబు లేదు నీ దగ్గర. ఖాళీ ఇస్తున్నా అని చెప్పేసి ఇంటర్వ్యూలల్లో పేర్లలో ఇచ్చుడు తప్ప, పేపర్లలో ఇచ్చుడు తప్ప బయట ఇచ్చింది అయితే ఏం లేదు అన్న.
ఇప్పుడు చూసుకుంటే మహాలక్ష్మి కావచ్చు, చేయూత కావచ్చు, లేదంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉన్నాయో ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. చాలా మంది లబ్ధి పొందారు మా ప్రభుత్వంలో అని చెప్పి చెప్తున్నారు.
అన్న ఇందిరమ్మ ఇల్లులు అనేది ఎవ్వరికి రాలేదన్న. వాళ్ళ వాళ్ళ కాంగ్రెస్ నాయకులు తీసుకొని పెట్టుకున్నారు తప్ప ఇందిరమ్మ ఇల్లు అంటే ఇచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇల్లు అది కూడా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు దానికి ఇందిరమ్మ పేరు అని చెప్పి పెట్టుకొని ఈరోజు ప్రజలు మభ్య పెడుతున్నారు అంతే. చూపించి ఓన్లీ షోప్టా పైకి వెళ్ళి చూపించి ఇదే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి చూపిస్తున్నారు. దాంట్లో ఇచ్చింది లేదు, చేసింది లేదు. అది కూడా ఇచ్చి వాళ్ళ కాంగ్రెస్ నాయకులకు ఇస్తున్నారు. అది కొంతమందికే, అది కూడా వాళ్ళు కూడా ఫీల్ అవుతారు, మాకు ఇస్తలేము, కార్య కడుగట్టిన కార్యకర్తలు ఉన్నా మాకే ఇస్తారని చెప్పి వాళ్ళు లొల్లి పెట్టుకుంటున్నారు.
చివరిగా చెప్పండి, ఇప్పుడు మీరు ఏదైతే నిరసన తెలుపుతున్నారో దీని పరంగా ఏం చెప్తారు?
అన్నా
చివరి ఇప్పుడు చివరగా మీరు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో దానికి అంటే లైక్ ఇటు ప్రేక్షకులకు కావచ్చు, అటు ప్రభుత్వానికి కావచ్చు, మీరేం చెప్పదలుచుకున్నారు?
అన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రేవంత్ సర్కార్లా విఫలమైపోయింది. రేవంత్ రెడ్డి దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు లేదు, ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయలేదు, ఎలాంటి శాతగాని ప్రభుత్వం లెక్క అయిపోయింది. మన పైసాన్ని తీసుకుని అటు ఇటు రోడ్డు చేద్దాం తప్ప బయట వాళ్ళకి ఇచ్చుడు తప్ప బయటికి వెళ్ళి ఇంట్లో ఇక్కడ మన ఇన్వెస్ట్మెంట్ చేసింది ఎలాంటిది లేదు. అంతే అన్న, చేతాని ప్రభుత్వం అయిపోయింది అంతే.